ఇక్కడ స్వామి వారు ఇక్కడ మన ధామానికి వించేసి ఈ రోజున ఇప్పుడు ఇక్కడే ఉంటుంది ఎప్పుడు తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి త్వరగా కడుపు నిండొచ్చేమో కానీ అన్ని గుడిచి కానీ మన ఊరు వెంకటసుబ్బాయి స్వామి ఉన్నాడు పాయసం తెలుసు దాని యొక్క మాధుర్యం తెలుసు మాధుర్యం తెలుసు మైసూర్ పాకిస్తానే బలింద్రా దాని యొక్క మాధుర్యం కావాలి అంటే అనేక రకాలైనటువంటి ప్రభావం లేదు সমষ্টে লো বলগুంది আরলৈ গৈছে বলে জানি আমরা বহু নামে নামম রূপ ত্রয়ময় শত দয়বকম সম্ভব প্রমধরা ত্রুক্ষ করি অতি আত্মইহি বাগি দহনি নুনহয়ে

దయచేసి వెళ్ళి కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాము అందరూ కూర్చోవలసిందిగా ప్రార్థనతో కార్యక్రమం ప్రారంభిస్తాం ఇక్కడ హరినాశ్రమండి హరినాశ గారు ప్లీజ్ వెల్కమ్ సార్ కోదండరామ శర్మ గారు ప్రార్థనా పూర్వకంగా కార్యక్రమాన్ని శ్రీ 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 శివరామ్ మన బ్రాహ్మణ సమాజంలో సంఘ అధ్యక్షుడుగా ఉన్నటువంటి ఈ ధామము అఖిల భారత ఉత్తర క్రియాపుణ్య ధామం అనే కార్యక్రమాన్ని ఇక్కడ వాళ్ళు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి అప్పుడే ఈ కులం సమాజంతో సంబంధం లేదు సార్ రెడీ సార్ ఈ భవన నిర్మాణానికి బ్రాహ్మణ మరి ఇక్కడ మా ఊరు బాబుజే అని ఉన్నాడు ఇక్కడ బాబుజీ పిలుచుకొని వచ్చి మరి మేము ఏదో కార్యక్రమాలు దానికి ఒక మంచి స్థలం కావాలని అడిగింటే ఇదంతా ప్రభుత్వము వేటిపరం భూమి ఆ పక్క గోశాల విటది ఒక మంచి కార్యక్రమం ఇక్కడ కూడా ఈ గ్రామాలకి ఇచ్చిన దానివల్ల వారి కార్యక్రమాలు జరుపుకునే దానికి ఇక్కడ ఉపయోగపడుతుంది అనే మంచి ఉద్దేశంతో అయిన వెంటనే ఇవ్వడం జరిగింది ఎందుకంటే మీరందరూ మీరందరూ అనుకోవచ్చు నా సొమ్మ అయితే కాదు ప్రభుత్వం సొమ్ము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించిన ఇది అయినా కూడా వసతి కల్పిస్తాంలే ఇక్కడ మంచి పని కార్యక్రమాలు చేస్తుంటారు వాళ్ళ వలన గ్రామం కూడా మంచి వైపు మరుగుతుంది అని ఒక మంచి ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది కొంత కొంత ఒక థర్టీ పర్సెంట్ నిర్మాణం కూడా అయినట్టుంది అతి త్వరలోనే పూర్తి చేసుకొని దీన్ని మళ్ళీ ప్రారంభోత్సవానికి మమ్మల్ని అందరినీ పిలుస్తారని మేము ఆశిస్తున్నాం ఒకటి మన తెలంగాణ రాష్ట్రం అయినప్పటికీ కూడా మా మిత్రుడు సముద్రాల వేణుగోపాలాచారి గారు చాలా కాలమైంది మేమిద్దరం కలవక కాబట్టి ఈ సందర్భంలో మేము ఆయన కలవడం కూడా జరిగింది రాత్రి గెలిచినాం పొద్దున గెలిచినాం మళ్ళీ ఇప్పుడు కలుసుకుంటాం ఎందుకంటే మేము ఆర్థికంగా ఏదో కోర్టులో సంపాదించాలనే వాళ్ళం కాదు కాబట్టి ఆయన అటువంటి వాడే నిరాడంబర జీవితాన్ని గెలిపిన వాడే కాబట్టి ఆయనకు నాకు పక్క పక్క బెంచ్లో కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు శాసనసభ జరుగుతున్నా కూడా మా మాటలు మేము మాట్లాడుకుంటా అనేవాళ్ళం శ్రీరామకృష్ణతో అంటే ఏదైనా జరుగుతుందంటే ఖాళీ కొట్టా ఆయన సీట్ పక్కన వీళ్ళని కూర్చొని ఏదో మన దూర పరిస్థితుల్లో అన్ని మాట్లాడుకుంటాను అటువంటి మంచి మిత్రులను రోజు ఇక్కడ కలిసిందానికి నేను చాలా గర్వపడుతున్నాను చాలా సంతోషిస్తున్నాను అంటే ఇక్కడ మీరందరూ తక్కువ స్థాయి సమయంలోనే కొంత కొంత నిర్మాణాలని మొదలుపెట్టి మొదలుపెట్టి కొంతవరకు చేసి మరి పూర్తి స్థాయిలో దీనిని నిర్మాణం చేసి ప్రజలకు ఉపయోగపడుతుంది ఏదైనా కూడా ప్రభుత్వం కానీ మనం కానీ చేసుకుంటే మనదైనా శాశ్వతంగా అశాశ్వతమే అశాశ్వతమైన సత్తా కెపాసిటీ మనకుంటే నాకు మంచి పనులు చేసిపోతే రాబోయే తరాలు వాళ్ళకి ఉపయోగపడతాయి మన అందరం సంఘటితంగా ఉంటున్నాం ఉండడానికి కారణమే ఈరోజు మీ అందరు కూడా రాక ఈరోజు ఇక్కడ మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మీ అందరినీ కూడా రా కలపాలి కార్తీక మాసం పేరు మీద అందరూ కూడా కలిసి మన కష్ట సుఖాలు మాట్లాడుకొని గౌరవ శాసనసభ్యులు పెద్దలు వినిపించుకొని మన కార్యక్రమాలు చేసుకుంటూ మనం కూడా ఈ జనజీవన సాధనలో భాగస్వామ్యం కావాలన్న ఒక ఆలోచనతో మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాము మరి నా రిక్వెస్ట్ ఒకటి ఏంటంటే ఎప్పుడు ఈ సంఘటితం ఇట్నే ఉండాలి ఎందుకంటే ఇందాక మిత్రులు వరదరాలుగా చెప్పారు జ్ఞానం ఉంది విజ్ఞానం ఉంది ఆలోచన ఉంది మనం చెప్తే ఒక ఇద్దరు ముగ్గురు వినే పరిస్థితి ఉన్నది కానీ దాంతోపాటు పరిశ్రామిక ప్రీతి కనుక మనం ఇగో కూడా ఉంది చాలామందికి అంటే మీరే గొప్పన నేను కూడా గొప్పనే అన్న ఏం తక్కువ అన్న ఆలోచన ఉన్నది లేదని కాదు ఆ ఉండటం వల్ల ఏంటంటే సమాజంలో ఇతర వర్గాల వారు ఇతర కులాల వారు ఎంతైతే ఆర్థికంగా ప్రభుత్వ పరంగా ఎదుగుతున్నారో బ్రాహ్మణ సమాజం ఎదగటం లేదు ఎందుకంటే ఆ ఒకే ఒక కారణం ఇగో వల్ల మళ్ళీ మనం ఆలోచన ఈరోజు జనవరాల రెడ్డి గారు వచ్చిండ్రు మీ అందరి కోరిక మేరకు ఇప్పుడు ప్రభుత్వ స్థలమైనా కూడా శాసనసభుల ద్వారా ప్రభుత్వం ఇస్తుంది కనుక మీరు అధికార పార్టీ శాసనసభ్యులున్నారు కనుక మనకు అవకాశం వచ్చింది అదేవిధంగా రాబోయే రోజుల్లో మరి గతంలో ఏదైతే బ్రాహ్మణ పరిషత్తును బీసీలల్లో కలపటము గత ప్రభుత్వాలు ఇప్పటిలో కాకుండా సపరేట్గా బ్రాహ్మణ పరిషత్ ఏర్పాటు చేయాలన్న డిమాండ్ కూడా మొన్న వీళ్ళందరూ కలిసినప్పుడు మరి నేను కూడా చంద్రబాబు కలిసినప్పుడు కూడా ముందు పెట్టాము కనుక అది కూడా త్వరలో బ్రాహ్మణ పరిషత్ ఏర్పాటు అవుతుంది రాష్ట్రంలో తప్పకుండా మరి ఇక్కడ అపర కర్మాలకి అయితే భవనం ఈ రోజుల్లో మరి రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఈ రాష్ట్రం కొంచెం మార్చిన తర్వాత ఇంప్రూవ్ అయితే మేము వరదరాజన్ రెడ్డి గారిని కోరుతున్నాం అపర కర్మలకు ఏ విధంగా అయితే మీ భూమి ఇచ్చారో ఎమ్మెల్యేలకు ఫండ్ ఇస్తే దాని నుండి కొద్దిగా ఇచ్చేసి తొందరగా కంప్లీట్ అయిపోతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు లెటర్ రాయండి మనం కూడా ఒక కలిసి ఒకసారి ముఖ్యమంత్రికి ఎందుకంటే ఈ రాయలసీమ లేకుంటే అపర కర్మలకు బిల్డింగ్ ఇప్పడానికి లేదు ఫస్ట్ బిల్డింగ్ ఇక్కడనే అవుతుంది అది ట్రేడ్ పోస్ట్ పెద్దలు వరదరాజు రెడ్డి గారికి కనుక సీనియర్ శాసనసభ్యునిగా తప్పకుండా ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడుగా ఉన్న రెడ్డి గారు తప్పకుండా ఎమ్మెల్యే ఫండ్ నుంచి కూడా మీకు తోసిన అమౌంట్ కూడా దానికి ఇస్తే ఆ బిల్డింగ్ త్వర త్వరగా అవుతుంది మరి మీరు లెటర్ రాయండి మేము కూడా ఆదివారం వాళ్ళు ఎప్పుడన్నా కలిసినప్పుడు బాబు గారిని కలిసినప్పుడు మేము కూడా అందరం తెలుగుదేశం పక్షులమే తర్వాత తర్వాత మా అన్న పరిస్థితుల్లో వేరే పార్టీలకు పోయినా కానీ సైకిల్ బ్యాచ్ మా అందరిది కూడా కనుక తప్పకుండా సన్నిహితం ఉన్నది ఇంకా ఇంటి ఉన్నది పాటు ఇక్కడ మేము వచ్చినందుకు నా తప్పున కూడా తప్పకుండా ఈ భవనం పూర్తయ్యే విధంగా నేను కూడా శాశ్వత ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి హైదరాబాద్లో ఉంటున్న మన వాళ్ళు ఎవరైనా బ్రాహ్మణ యూత్ యువకులు ఉంటే మన వాళ్ళు బీటెక్ పాసే కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ సైబర్ టెక్నాలజీ కానీ రోబోటిక్స్ కానీ అదేవిధంగా డాటాలు కంప్లీట్ చేసిన పిల్లలు ఎవరిన ఉంటే కూడా మరి మీరు ఇంటర్వ్యూకి అటెండ్ కండి ఒక మాట మాకు చెప్తే మనం అక్కడ సెక్రటరీ చెప్పేసి నా ఛాయశక్తులు మనం సెలెక్ట్ అయ్యే విధంగా నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి మరీ చేస్తూ మనకి హైదరాబాద్లో ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే అటు రెవెన్యూ ద్వారా కానీ పోలీసు ద్వారా కానీ ఎందుకంటే అధికార పార్టీలో ఉన్నాం కనుక మా మాట నడుస్తుంది మంచి పేరే ఉండదు ఇప్పుడు అని చెప్పినట్టు కనుక ఆ పేరుతోటి మన కార్యక్రమాలు మీరు పెట్టిన అప్లికేషన్ రొటీన్ అయినప్పటికీ కూడా మేము చెప్తే ఒక రెండు రోజులు ముందు అవుతుంది అంతే అందుకని అటువంటి పనులు ఏమున్నా కూడా దయచేసి ఎందుకంటే మనం చాలామంది బియాపూర్ కానీ ప్రగతి నగర్ కానీ పొగడ్పల్లి కానీ కుప్పలు కానీ అదేవిధంగా బోడుప్పల్లో చాలామంది ఉన్నారు ఎందుకంటే ఎన్నికల మేము తిరుగుతుంటాం కనుక మన వాళ్ళు ఎవరున్నా సరే దయచేసి సంప్రదించవచ్చు స్థానిక బ్రాహ్మణుల దగ్గర కానీ మన జాల దగ్గర కానీ నెంబర్స్ ఉంటాయి తప్పకుండా సంప్రదించవచ్చు ఎంతవరకు ఉన్నంతవరకు ఎందుకంటే భాషాపరంగా వేరైనప్పటికి కూడా రెండు రాష్ట్రాలను ఒకటే మరి ముఖ్యంగా బ్రాహ్మణత్వం అంతా ఒకటే ఎక్కడి ఐక్యమంటున్నాం ఈరోజు ఎక్కడున్నా బ్రాహ్మణ బ్రాహ్మణే ఎందుకంటే ఇటువంటి రకంగా ఉంటే ముందు ముందు ఎవరు మనం ఆదరించరు ఈవెన్ ఇప్పుడున్న ఆచారాలు కూడా తక్కువయ్యే అవకాశాలు ఉంటాయి జనరేషన్ కూడా కనపడే పరిస్థితి ఉండదు కనుక ఐక్యత ఖచ్చితంగా ఉండాలి ఐక్యత ద్వారా ఆర్థికంగా డెవలప్ కావాలి మన ప్రభుత్వ పరంగా మరి అన్ని పదాలు కూడా తప్పకుండా ఇతర కమ్యూనిటీలు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాయో మనం కూడా ఈరోజు విధంగా ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా మనీ చేస్తూ మరొకసారి పొద్దుటూరిలో మరి ఇటువంటి అపదకర్మకు బిల్డింగ్ ఇచ్చి మరి ఈరోజు మనల్ని గౌరవించినందుకు మన మనం ఎప్పుడు కూడా మరి బ్రాహ్మణ హితులం గనక సుఖనాథ సుకునాభం తట్టం కనుక అందరూ బాగుండాలని ఆలోచన పెద్దలు వరదరాజరెడ్డి గారు కూడా ముందు ముందు మరిన్ని ఉన్నత శిఖరాలు అధిగమించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ మరి ఈ సందర్భంగా కలుగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్ జై బ్రహ్మణ మొట్టమొదటిగా ప్రత్యేకంగా ఈ పన్నెండు ఎకరాల్లో ఈ ధామం తట్టం అనేది ఇదే మొట్టమొదటి సార్ ఎక్కడన్నా ఉన్నా కాలు వద్దున ఒక వంద గజాలలోనో రెండు వందల గజాల్లోనో అట్లా ఉంది తప్పితే ఎంత పెద్దగా ఎంత విశాలమై రాయలసీమంతా అంతా ఉపయోగించుకోవడానికి ఇది ఉపయోగపడే అవకాశం ఉంది కాబట్టి దీన్ని ఉపయోగించుకుంటానని చెప్పి ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటూ దీనికి సహకరించిన శాసనసభ్యులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను మన రీసెంట్గా అంటే ఎక్కడ విభేదాలు అనేవి భారత మన బ్రాహ్మణ సంఘంలో అయితే బుద్ధులు ఎక్కడ లేవు కానీ కాబట్టి ఈ వారంలోనే మూడు ఈ వనభోజ కార్యక్రమాలు జరిగినందువల్ల ఆదివారం సోమవారం ఈ రకాలు జరిగినందువల్ల కొంతమంది రాలేకపోయి ఉండొచ్చు కానీ ఇక్కడ వచ్చిన మూడు వందల మంది ఏంటి మూడు వందల ఇంటూ నాలుగు ఖచ్చితంగా ఇంటి నా సభ్యుల తరఫున ఒక అటెండ్ అయ్యి ఉంటారు కాబట్టి అటువంటి ఇబ్బందులు అయితే ఏమి లేకుండా మనం ముందుకెళ్తామని హండ్రెడ్ పర్సెంట్ పెద్దవాళ్ళకి ప్రామిస్ చేస్తూ ఇది దీని ముగింపు తర్వాత ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ కూడా అతి త్వరలోనే చూస్తారని దీంట్లో సంకల్పము ఆ ఇరవై ఏడు మంది చేసినటువంటి సంకల్పం చాలా గొప్పది చిన్న సంకల్పం కాదు అది ఇందాక పూజా కార్యక్రమం చేసేప్పుడు స్వామి వారు చాలా గొప్ప చెప్పారు హైటెక్ స్వామి గారు కాకపోతే చిలకూరు అటువంటి ప్రదేశాలు అందరికి అర్థమయ్యే భాషలు చెప్పారు ఇందాక కూడా నాకు అర్థమైంది ఇప్పుడు ఉత్తర కిరియా కార్యక్రమానికి సంబంధించి మా నాన్నగారు సలహాదారులుగా ఉన్నారు ఆయన ఒక లక్ష రూపాయల డొనేషన్ ప్రకటించారు కానీ ఉత్తర కిరియలు అనేవి అంటే నాకు ఇందాక కూర్చున్నప్పుడు మీరు మీరు మాట్లాడిన మాటల్లో అందరికి కావాల్సిందే ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు కూడా ఈ కార్యక్రమాలు చేయాల్సిందే ఒకరికి ఇస్తాం స్వామి అంటే కుదరదు వాస్తవం చెప్పాలంటే సో టికెట్ తో నాలుగు సినిమా నలుగురు సినిమా చూస్తామంటే కుదరదు కాబట్టి నాకు ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత నా మనసులో వచ్చిన ఆలోచన నా తరఫున కూడా లక్ష రూపాయలు నేను ప్రకటిస్తున్నాను మా అమ్మగారి తరఫున లక్ష రూపాయలు ప్రకటిస్తున్నాను నా భార్య తరఫున లక్ష రూపాయలు ప్రకటిస్తున్నాను నా కొడుకు తరఫున కూడా లక్ష రూపాయలు ప్రకటిస్తున్నాను థ్యాంక్ యూ అండి మేము నలుగురు వచ్చాం ఖచ్చితంగా మన బాధ్యత ఐదు మంది ఉన్నాము ఐదు మందికి ఐదు లక్షలు ఉత్తర క్రియలు అందరికి చేయాల్సిన కార్యక్రమాలు చాలా చాలా గొప్ప సంకల్పం మీద మీరు చేసింది తప్పకుండా ఇదే కాదు నేను ఎందుకు చెప్తానంటే ఒక బ్రాహ్మణుడికి ఉండేంత అడ్వాంటేజ్ ఈ భూమి మీద ఎవరికి లేదని మాత్రం మనస్ఫూర్తిగా రోజు బయటికి రండి మనకుండే అగ్రహాలు ఎవరికి ఉన్నాయండి ఒక సెంట్ ఈ రోజు ఇరవై లక్షలు తక్కువ లేదు ప్రొద్దుటూరులో ఇరవై సెంట్లు అంటే నాలుగు కోట్ల రూపాయలు ఆస్తి పడే ఈ రోజు కానీ ఏమీ తెలియని విధంగా కూర్చుంటున్నాం కాబట్టి నేను చెప్పింది ఒకటే మొన్న మీటింగ్ లో కూడా సింగిల్ విండో సిస్టమ్ తీసుకుని వద్దాం బ్రాహ్మణ సంఘంలో ఏ సమస్య అయినా పర్లేదు నెలల్లో ఒక పూట కానీ పెద్దవాళ్ళందరూ కలిసి మన దృష్టికి తెస్తే మొన్న మా నేను పుట్టిన అదృష్టం గడియార వెంకటేశ్వర గారి ఇంట్లో నేను పుట్టిన ఆరు నెలలు పెట్టేటప్పుడు వారి ఇంట్లో ఉన్నాను ఆయన ప్రొద్దు ఎనిమిది సంవత్సరాలు ఎమ్మెల్సీగా చేశారు రెండు పర్యాయాలు వాళ్ళ అబ్బాయి కూడా ప్రభా వాళ్ళ మన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ ప్రభాకర్ గారు సో మా ఇంటికి మొన్న వచ్చారు అంటే మేము కూడా ముప్పై ఈ ఊరికి వచ్చి నలభై తొమ్మిది సంవత్సరాలు అయితే ఉంది సో ఆయన కాంస్య విగ్రహం పెట్టడానికి ఇబ్బంది కలిగేది వాస్తవంగా చాలా ప్రయత్నాలు చేశారు వాళ్ళు కానీ ఎందుకో మన ఒక కార్యక్రమాల్లో వస్తే ఇమీడియట్ గా నేను పెద్ద ఆయన వరరాటి గారి దగ్గరికి ఒక చిన్న లెటర్ రూపంలో తీసుకుని వెళ్ళాను అది ఇంచుమించుగా ఒక వారం రోజులు కార్యదూపం దాల్చబోతోంది ఉంది ప్రతిట్రులని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను ఈ సభ ముఖంగా గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇది ఒక మహత్ కార్యం ఉత్తర క్రియలు అనేది బ్రాహ్మణ్యమే కాదు సర్వజనయకమైనటువంటి కార్యక్రమం అంటే ప్రతి వాడు చనిపోతాడు పుట్టిన పద్మానవుడు ఎవడైతే పుడుతున్నాడో వాడు మరణం మరణనుభవం చనిపోవాల్సిందే చనిపోయిన వానికి వారి వారి కులాలనుసారము లేదా వారి మతానుసారము ఆ ఉత్తర క్రియలు జరుపుతున్నాం స్థలము భగవంతుని ప్రేరణతో వందలారెడ్డి గారు నంజరా నంజాల కుటుంబీకులు అందరూ కూడా కలు భగవత్ స్థలమే అయినా భగవన్ గవర్నమెంట్ స్థలమే అయినా మనకి ఇచ్చినందుకు మనం సద్వినియోగం చేసుకోవాలి ఎప్పుడు అనుకున్న ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి దానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళికను ఏర్పాటు చేసుకోవాలి ఏదో అవుతుంది ఎప్పుడు అవుతుంది అంటే అటు కుదరదు ఎప్పుడు ఏది కాదు ఈ సంవత్సరంలోగా కావాలి లేదా ఈ పద్దెనిమిది నెలలలో కావాలి అనే ఒక ప్రణాళిక దానికి కావాల్సిన వ్యవ వ్యయం ఎంత ఎంత మంది దగ్గర ఉంది ఎట్లా సమకూర్చుకోవాలి ఈ ప్లాన్లన్నీ చేసి ఈ కుమార్ లాంటి వాళ్ళు బాబ్జీ ప్రధానంగా దీని కారక కారణకర్త బాబ్జీ అన్నాడు వరదరామారెడ్డి గారిని ఆశ్రయించి స్థలం దాంట్లో ప్రధాన పాత్ర పోషించిన బాబ్జీ గారు కానీ ఇందరి అందరూ తెలిసిన వాళ్ళే రాము కర్ణుడు అందరూ నాకు తెలిసిన వాళ్ళు అందరికీ భగవంతుడు మంచి సద్బుద్ధిని కలిగించాలని దానికి తగిన ప్రేరణ కల్పించాలని ఈ కార్యక్రమం త్వరగా జయప్రదం కావాలని నేను ఉండగానే ఈ కార్యక్రమాన్ని నేను మళ్ళీ చూడాలని ఆశిస్తూ మీకు అందరికీ మమ్మల్ని పిలిచినందుకు నాకు హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సును అందజేస్తూ హరి